నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, వారికి పెండ్లిళ్ళు చేశాం. అయితే మాకు ఆరు లక్షల రూపాయలు అప్పు ఉందన్నయ్య. నా భర్త నేను సాధారణ కూలి పనికి వెళ్లే పనివాళ్ళం. పూర్తిగా అప్పు తీర్చే స్తోమత మాకు లేదన్నయ్య. కానీ నాకు ఒక ఆలోచన వచ్చిందన్నయ్య. నాకు ఉన్న ఒక కిడ్నీని అమ్మి ఆ అప్పును సగమైనా తీర్చాలి అనుకుంటున్నానన్నయ్య. నేను ఇలా కిడ్నీ అమ్మి నా అప్పు తీర్చుకోవచ్చు అన్నయ్య. మీరు చెప్పే సమాధానం కొరకు నేను ఎదురు చూస్తున్నాను అన్నయ్య. మీరు దయతో నా సమస్యకు బైబిల్ నుండి సరైన పరిష్కారం చెప్పండి. మంచి ప్రశ్న వేసావు తల్లి. దయచేసి నీ కిడ్నీని మాత్రం అమ్మొద్దమ్మా. ఎందుకంటే నువ్వు పెద్దదానివనే అర్థమవుతుంది, నలభై ఏళ్ళు పైబడ్డావు. మరి నీ భర్త నువ్వు బహుశా అమ్మాయి పెళ్లి కోసం అప్పులు చేసే ఉండుంటారు. ఏమంటే కుటుంబ సమస్యలు. కిడ్నీ ఆరు లక్షలు అప్పు ఉంది కాబట్టి మరి కిడ్నీ అమ్మేసుకోవచ్చు అని అనుకుంటున్నారు. వద్దు తల్లి, దయచేసి అమ్మకూడదు. ఎందుకంటే కిడ్నీ ఎవరు చేశారు? శరీరంలోని అవయవాలు ఎవరు అనుకుంటున్నారు? ప్రతిదీ కూడా దేవుడు తన సంకల్పానుసారంగా మీ శరీరంలో ఆయన ఉంచాడు. దాంతో పనుంది. అది ఉంటేనే మీరున్నారు. నా గుండె అమ్మేస్తానంటే మీరు చచ్చిపోతారు. నా రక్తం అంతా ధారపోసేస్తానంటే ప్రాణం పోతుంది. అందుకు దేవుడు మిమ్మల్ని జీవాన్ని ఇచ్చాడు చెప్పండి. మీరు బ్రతుకుంటుంది ఆయన కోసం. అసలు అవయవాలను దేవుడు నిర్మించింది మీకోసం కాదు, మీరు తన కోసం బ్రతకాలని మీకు ఈ అవయవాలు ఇచ్చాడు. మరలా చెప్తాను, మీరు తన కోసం బ్రతకాలని ఈ చక్కటి అవయవాలను దేవుడు తన చేతులతో చేశాడు తెలుసా. నీ కిడ్నీ కూడా. అందరి మన శరీరంలో ఉన్న ప్రతి అవయవాన్ని దేవుడు మన తల్లి గర్భంలో ఉన్నప్పుడే ప్రతి దినము నీ హస్తములే నాకు అవయవ నిర్మాణము చేసి నన్ను రూపించి ఉన్నవి అంటాడు. యోబు గ్రంథం పదో అధ్యాయం ఎనిమిదో వచనం మనం చూడగలిగితే,
నీ హస్తములు నాకు ఆ, నాకు అవయవ
నీ హస్తములు, ఎనిమిదేనన్నది, ఆ నీ హస్తములు నాకు అవయవ నిర్మాణము చేసి నన్ను రూపించి ఉన్నవి అంటున్నాడు.
నన్ను రూపించి ఉన్నవి.
అమ్మా, కనుక నీకు చక్కటి రూపం ఈరోజు నువ్వు ఆరోగ్యంగా, నిజంగా కిడ్నీ అంటే ఏంటంటే నీ నీ శరీరంలోని ఒక పెద్ద వడపోత యంత్రం అది. ఒక కిడ్నీ పోయినా ఇంకో కిడ్నీతో బతకొచ్చు అనుకుంటున్నారు. ఒకళ్ళు సడన్గా కిడ్నీ డ్యామేజ్ అయితే, ఇప్పుడు రెండు కిడ్నీల మీద చాలామంది డాక్టర్కి తెలియక వాళ్ళు అలా అన్నారు, దేవుడు రెండు ఎందుకు పెట్టాడు, ఒకటి అమ్మేసుకోవచ్చానా? కాదరా. మరి రెండు కళ్ళు ఎందుకు పెట్టాడు? ఒక్కను మధ్యలో పెట్టేయచ్చుగా, అంత కనబడదని. రెండు పెట్టాడు అంటే రెండింటి ప్రయోజనం ఉందనే కదా. అయితే ఒక కన్ను లేకపోయినా ఒక కన్నుతో చూడగలం, కానీ ఒక పక్కే చూడగలం సుమా, అవునా? రెండు కళ్ళు ఉండడం వల్ల ఇటు నుంచి మనకి ఏమైనా ఒకవేళ చప్పుడు, క్షమించండి, ఏమైనా అలికిడి, ఏమైనా ఏమైనా కదిలినట్లు తెలిసినా గుర్తించగలం మనం. మనం ఒకవేళ ఈ కన్ను మూసేసి ఒకవేళ ఇక్కడ ఏమైనా అలికిడి అయింది అనుకోండి, మీరు చూడగలరా? అప్పుడు చూడండి, మీరు తెలుసుకోగలరా ఏదైనా? ఇటు నుంచి వచ్చే ప్రమాదాన్ని మీరు ఏమైనా తెలుసుకోగలరా? లేదండి. దేవుడు పెట్టాడు అంటే ప్రతి దాని వెనుక ఒక పెద్ద ప్రణాళిక ఉంటుందని మర్చిపోకండి.
అది మీరు మొదట మొట్టమొదట తెలుసుకోవాలి. దాని వెనక దేవుని కష్టం ఉంది. మీ శరీరంలో ప్రతి అవయవం వెనుక, ప్రతి అవయవం, చిన్నది పెద్దది, లోపల ఉన్నది బయట ఉన్నది, అన్ని అవయవాలు, అన్ని అవయవాలు నిజం. ప్రతి దాని వెనుక దేవుని సంకల్పం, దేవుని ఆలోచన ఉందని మర్చిపోకండి. ఒక మాట చదువుదాం తల్లి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పన్నెండో అధ్యాయం పద్దెనిమిదో వచనం. కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం పద్దెనిమిదో వచనం ఏమంటున్నాడు చూడండి. అక్కడ తండ్రి ఏమంటున్నాడు?
అయితే దేవుడు అవయవములలో అవయవములలో ప్రతి దానిని తన చిత్త ప్రకారం శరీరంలో ఉంచెను
అయితే దేవుడే అవయవములలో ప్రతి దానిని తన చిత్త ప్రకారము శరీరములో ఉంచెను.
ఉంచెను.
తన చిత్త ప్రకారం ఆయన ఆలోచన చేశాడు. రెండు కిడ్నీలు కూడా నీ శరీరానికి అవసరం. ఏమండి, రెండు చేతులు. ఇప్పుడు ఒక చేయి లేనంత మాత్రాన ఒక చేతితో బ్రతకలేమా అన్నది కాదు అక్కడ. ఒక చేయి ఈ చేతితో చేయవలసిన పని ఈ చేతితో చేయగలవు, ఈ చేతితో చేయలేని పని ఈ చేతితో చేయగలవు. ఒక్కోసారి ఒక చేతితో చేయలేని పని రెండు చేతులతో నువ్వు చేయాలి. రెండు చేతుల అవసరత ఉంది. అవసరత ఉంది కనుకే రెండు కావలసిన వాటికి రెండు ఇచ్చాడు. ఒక్కటి అవసరం అనుకుంటే ఒకటే ఇచ్చాడు. ఏమంటే నాలుక ఒకటి చాలు, రెండు నాలుగులు ఇవ్వలేదు. అవునా? తలకాయ ఒకటే ఇచ్చాడు, చాలు ఒకటి. ఏమండి, ఇలా ఒక్కొక్క అవయవం ఉంది. గుండె ఒక్క అవయవం ఉంది, అది చాలు మీకు. కానీ కొన్ని రెండేసి ఇచ్చాడు చమ్మా. స్పేర్ పార్ట్స్ అనుకోకండి, ఏదో బండికి స్టెఫిన్ వీల్ ఇచ్చినట్లుగా, కారుకి ఏదో స్టెఫిన్ టైర్ ఇచ్చినట్లుగా అనుకోకండి. డాక్టర్లకి ఏంటంటే వాళ్ళకి తెలియక శరీరంలోని పర్లేదు రండి ఇది లేకపోయినా ఇంకొక కిడ్నీతో బతికేయచ్చు. ఒకళ్ళు ఊహించని, ఒకళ్ళు ఏమైనా ప్రమాదం నీ శరీరం మీదకి వస్తే, ఒకవేళ రెండు కిడ్నీలతో నువ్వు ఇంకా అనేక సంవత్సరాలు బ్రతికి దేవుని పని చేయవలసిన దానిగా ఉంటుండగా ఒక కిడ్నీ ఇచ్చేసావు, ఒక కిడ్నీ చెడిపోతే, ఎందుకంటే రెండు కిడ్నీల మీద పడవలసిన భారం ఒక్క కిడ్నీ మీద పడుతుంది. అవునా కదా? మీరు చెప్పండి. ఏదైనా ఒక యాభై కేజీల మూట ఇచ్చారనుకోండి, మీకు మీకు అర్థం అవడని చెప్తున్నాను. ఏం తల్లి, ఒక యాభై కేజీలు బరువైన మూట ఇచ్చారు. ఒక చేత్తో ఎత్తితే ఎంత బరువు, రెండు చేతులతో ఎత్తితే ఎంత బరువు చెప్పండి. అంటే రెండు చేతులతో యాభై కేజీలు బరువు ఎత్తటం వలన ఏమవుతుంది? ఇటుపాతిక ఇటుపాతిక సమానంగా పంచుకొని బరువును నువ్వు మొయ్యగలవు. ఇది సింపుల్ లాజిక్. యాభై కేజీలు బరువు నీకు ఇవ్వటం వలన, రెండు చేతులతో నువ్వు దాన్ని పట్టుకోవటం వలన ఇటు సగం అటు సగం సమానంగా పంచుకుంటుంది బరువు, నువ్వు ఎత్తగలవు. అదే యాభై కేజీలు ఒక్క చేత్తో కష్టమే కదా. నువ్వు కష్టంతో నువ్వు ఎత్తడానికి ప్రయత్నం చేస్తావు, దానివల్ల నరాలు డ్యామేజ్ అవ్వచ్చు, దానివల్ల చేతికి నొప్పి రావచ్చు, వీటన్నిటి తాలూకా సమస్యలు ఉంటాయి వెనక. ఒక చేతితో ఎత్తేసానండి, బా బలవంతుడిగా ఉన్నాను పర్లేదండి అని అనుకోవద్దు. అలాగే కిడ్నీలు కూడా, రెండు కిడ్నీలు దేవుడు అవయవంలో పెట్టాడు అంటే టోటల్ బాడీ అంతటికీ కూడా ఈ రెండు అవసరం. వడపోత యంత్రాలు అంటారు. రక్తాన్ని శుద్ధి చేయడానికి కావచ్చు, శరీరంలో ఉన్న చెత్తను బయటకు పంపించడానికి కావచ్చు. అమ్మో, కిడ్నీ చాలా ప్రాముఖ్యమైన తల్లి. కనుక లోకంలో ఉన్న అప్పుల కోసం, లోకంలో ఉన్న అవసరతల కోసం నీ శరీరాన్ని నువ్వు అమ్మేసుకుంటావా? దేవుడిచ్చిన దాన్ని ఆలోచించమ్మా. డబ్బులు వస్తాయి, లక్షల రూపాయలు వస్తాయి అవయవాలు అమ్ముకోవటం వల్ల. అవునా? ఇప్పుడు మనం కూడా అవయవదానం చేసాం. ఎప్పుడు? మన చనిపోయే తరువాత ఒకవేళ ఎవరైనా ఒకవేళ అప్పటికి బ్రతికి మన అవయవాలు ఇంకా జీవం కలిగి ఉంటే వాళ్ళకి ఇవ్వచ్చు అన్న ఆలోచనతోనే మనం అవయవదానం చేయడానికి సిద్ధపడ్డాం. అంతేగాని బ్రతుకుంటానికి అవయవదానం కాదు ఇది. అవయవదానం అనేసరికి రక్తం అనుకోండి, ఆరు లీటర్ల రక్తం ఉంటుంది, ఇచ్చేసే అనుకోండి మరలా రక్తం ఉద్భవిస్తుంది, తిరిగి పుడుతుంది. బ్లడ్ మరలా మనలోని అమ్మ నూతనంగా పుడుతుంటుంది. కనుక పుట్టేదాన్ని ఇచ్చేయచ్చు. జుట్టు పెరుగుతుంటుంది, కత్తిరించినా మళ్ళీ పెరుగుతుంది. ఒకసారి గుండు గీసిన తర్వాత ఇంక జుట్టు రాదనుకోండి, అప్పుడు ఇంకెంత ప్రమాదం. కనుక వచ్చేదానిని ఇవ్వచ్చు, రాని దాన్ని ఎలా రాని దాన్ని మనం ఎలా దానం చేసేస్తాం చెప్పండి. కనుక అక్కడ అవయవదానం అనేసరికి మీరు అపార్థం చేసుకోకండి. అక్కడ దేవుడు అవయవదానం చెయ్యమన్నది మీరు చనిపోయిన తర్వాత. ఇంకా ఏంటంటే బ్రతుకున్నప్పుడు మనం చేసే అవయవదానం. ఈరోజు నేను మీకు అవయవదానం చేస్తున్నాను. ఎలా? నా నోటితో మాట్లాడుతున్నాను అంటే నా అవయవం, నా శరీరంలో ఉన్న నాలుక, నా శరీరంలో ఉన్న నోరు, నా శరీరంలో ఉన్న తలకాయి, నా శరీరంలో ఉన్న కళ్ళు, టోటల్గా నా బాడీ అంతా కూడా మీకు వాక్యం చెప్పడం కోసం ప్రతి బుధవారం, ప్రతి శనివారం, ప్రతి ఆదివారం నాకు కుదిరినప్పుడల్లా, ఏమండి నాకు అవసరం పడినప్పుడల్లా నేను దానం చేస్తూనే ఉన్నాను దేవుని సేవార్థమై. ఇది దానం. ఇలాంటి దానాలు మీరు చెయ్యండి, అది దేవుని కొరకై ఉండాలి. అంతేగాని మనుష్యుల కోసమో, లాభం కోసమో, ధనం కోసమో వద్దు, దాన్ని చేయకండి. ఎందుకంటే అప్ప నీ శరీరంలో నీ శరీరంతో కష్టపడమ్మా. నలభై మూడు సంవత్సరాలు అంటున్నావు కదా, నీ భర్త నువ్వు ఇద్దరు కలిస్తే శ్రమ పడండి, అప్పు తీర్చడానికి ప్రయత్నం చేయండి. అంతేగాని సులువుగా ఎవరో ఇచ్చిన తప్పుడు సలహాను పాటించి మీ శరీరంలో ఉన్న అవయవాన్ని మీరు అమ్మేసుకోవటం వలన దేవుడిచ్చిన అవయవాన్ని మీరు మీ స్వలాభం కోసం ఉపయోగించుకున్న వాళ్ళు అవుతారు. ఇంతకీ ఎందుకు అప్పు చేశారు? మీ సొంత కారణాలు, అమ్మాయి పెళ్లి కావచ్చు, లేదంటే ఇంకేమైనా మరి అత్యవసరమైన విషయాలు కావచ్చు, అది నాకు తెలియదు ఏమా. కనుక అలాంటి అవసరతల కోసమా ఇచ్చాడు? బైబిల్లో ఒక మాట ఉంది తల్లి, నువ్వు చదవాలి ఒక్కసారి. రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదమూడో వచనం చూడండి. రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదమూడో వచనంలో ఏమంటున్నాడు అక్కడ?
మరియు మీ అవయవములను దుర్నీతి సాధనముగా పాపమునకు అప్పగింపకుడి.
మరియు మీ అవయవములను దుర్నీతి సాధనములుగా పాపమునకు అప్పగింపకుడి అంటున్నాడు. పాపానికి అప్పగిస్తావా? నీ అవయవాన్ని దుర్నీతి సాధనములుగా పాపానికి అప్పగిస్తావా?
మీ అవయవము
ఇప్పుడు ఈ కిడ్నీ తీసుకున్నట్టు పెద్ద తాగుబోతాడు, ఆడి కిడ్నీ పోయిందంటే ఎందుకు పోయి ఉంటుంది? ఒకళ్ళు నిజంగా మంచి వాళ్ళు అయితే సడన్గా ఏదో కిడ్నీ ఫెయిల్యూర్ అంటే పర్లేదు. సహజంగా కిడ్నీలు ఫెయిల్యూర్ అయిపోయిన వాళ్ళు ఎక్కువగా ఈ తాగుబోతులు, చెడు అలవాట్లు ఉన్న వాళ్ళు, వీళ్ళకి కిడ్నీలు పోతుంటాయి. అంటే ఒక దుష్టుడికే నువ్వు ఇచ్చేవాడు దుష్టుడు దుర్మార్గుడు అయితే ఎలా ఏం చేస్తావు? వాళ్ళకి ఇచ్చేస్తావా? అమ్మేసుకుంటావా? ఒక చెడ్డవాడికి అమ్మేస్తావా నీ అవయవం?
జీవం కలిగిన దేవునికి నీ అవయవాన్ని సజీవంగా ఇవ్వవలసిన దానమై ఉంటుండగా ఒక పనికిరాని వాడి కోసం, మనుషుడు వాడు ఎలాంటి వాడో తెలియదు, నువ్వు దానం చేస్తున్న స్త్రీయో కానీ పురుషుడు కానీ వాళ్ళు ఎలాంటి వాడో, దేవుడి కోసం బ్రతుకుతున్న వాళ్ళ, నిజంగా దేవుని కోసం త్యాగం చేసేవాళ్ళ, భక్తుల కోసం నువ్వు త్యాగం చేసావంటే అర్థం ఉంది. అది డబ్బుల కోసం కాదు. ఏమండి పాపం పౌలు గారు పౌలు గారు అంటారు గలతీలకు, సాధ్యమైతే మీరు నా కళ్ళు కూడా మీరు మీ కళ్ళు కూడా నాకు దానం చేసేవాళ్ళరా అంటాడు. అంటే భక్తులు వీళ్ళు దేవుని సేవ కోసం వీళ్ళు బ్రతికితే, కళ్ళు వీళ్ళకి ఇస్తే పది కాలాల పాటు వాళ్ళు బ్రతికి అనేక మందికి వాక్యం చెప్తారు అని అలాంటి వాళ్ళకి మీరు దానం చేయడానికి ముందుకెళ్ళడం వేరు. ఏది ఆశించకుండా కేవలం అందులో కూడా దైవ దైవ సంబంధమైన ప్రణాళిక ఆలోచన ఉండాలి. అంతేగాని మీరేవో శరీర సంబంధమైన అవసరాలు తీర్చుకోవడం కోసం, మీ కష్టాలను గట్టెక్కించుకోవడం కోసం దేవుడిచ్చే అవయవాలను బేరం పెట్టడం అది నిజంగా సమంజసం కాదు తల్లి. అందుకే రోమపత్రిక పన్నెండో అధ్యాయం మొదటి వచనంలో అంటాడు, ఏమని ఏమంటాడు తెలుసా? అలా మీరు దొంగలకు అప్పగించడం కంటే, కాబట్టి సహోదరులారా పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా, ఎవరికి ఇచ్చేసి కాదు, బ్రతికుంటుండగా మీ శరీరంలో ఉంటుండగా సజీవ యాగంగా మీ అవయవములను అంటున్నాడు చూడండి.
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవయాగముగా
అన్నీ వస్తాయి అందులో, అవయవములు అంటే అన్నీ వస్తాయా? అన్నీ, కన్ను, ముక్కు, చెవి, ఏంటి బయటికి కనిపించేవి. ఇక లోపల అబ్బో గుండె, ఊపిరితిత్తులు, కిడ్నీలు, ఇవన్నీ కూడా, మూత్రపిండాలు. ఇలా ప్రతి అవయవాన్ని దేనికోసం వాడాలంటున్నాడు?
ఆయనకు సమర్పించుకొనుడని.
ఆయనకు సమర్పించండి. మీరు దేవుడికి ఇవ్వకుండా మీ మీ సొంత ఖర్చుల కోసం, మీ సొంత అవసరాల కోసం, దేవుడిదది, మేకర్ ఆయన, చేసుకున్నది ఆయన, ఆయన కోసం పోనీ ఇచ్చారంటే అర్థం ఉంది. మీ సొంత అప్పుల కోసం అవయవాల్ని దయచేసి చేయకండి అమ్మా. అలా చేసి దేవుని దృష్టిలో మీరు ఎప్పుడూ నేరస్తులు కాకండి. ఎవరైనా భవిష్యత్తులో అవసరాల కోసం అవయవాలు అమ్మేసుకుందాం అనుకున్నా, ఎందుకంటే కొంతమంది ఉంటారండి అవసరాల కోసం అవయవాలను అమ్మేసుకుంటారు వాళ్ళు. దేన్నైనా వద్దు, అలాంటి చేయకండి, అలాంటి చేయకండి. మంచి నిర్ణయం, దేవుడు మీకు చెప్పినట్లుగా బ్రతికుండా అప్పు తీర్చండి, పర్వాలేదు, కష్టపడండి, శ్రమపడండి. అప్పు చేశారుగా, అప్పు కోసం ఏదో పని చేయండి. మీరు కూలి పని చేసుకుని ఉన్నారు కదా, తప్పదు మరి. కూలి పని చేసైనా శ్రమదానం చేసైనా సరే మీరు తప్పనిసరిగా మీ అప్పును తీర్చే ప్రయత్నం చేయకండి చేయండి. కానీ మీ అప్పు తీర్చుకోవడానికి దేవుడి యొక్క హస్తాలతో నిర్మించిన అవయవాలు మాత్రం అమ్మకానికి పెట్టకండి. ఓకే తల్లి, గాడ్ బ్లెస్ you.
దేవుని గూర్చి చెప్పిన దేవుడే ఆ తన కొరకు ఆనాడు చెప్పాడు యేసే గదా. తన కొరకు ప్రతిరోజు చెప్పాలి నీవే గదా. తన కొరకు నువ్వు చెబితే దైవానివే, తన గూర్చి నువ్వు చెబితే దైవానివే. నీ కొరకు చూశాడు ఆ దేవుడే, నీ కొరకు చూశాడు ఆ దేవుడే. నీకోసమే ఎదురు చూశాడుగా,